రైతన్నకు ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుందని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు. మండలంలోని పెద్ద నాగులవరం గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రైతు మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
నాగులవరం గ్రామంలో చేస్తా ఉన్నాం. మీకు అధికారులు చెప్పింది పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, వీళ్ళు రాబో కాలంలో ఏమేం చేయబోతా ఉన్నాం, ఏ రకంగా మీకు సహాయ సహకారాలు అందించబోతా ఉన్నాం, రైతు ఏ రకంగా బాగుపడాలి అనే దానికి అనేక మార్గదర్శకాలను ఎతికి ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ఆధ్వర్యంలో ఈ రకమైనటువంటి కార్యాచరణకి రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా మన మార్కాపురం ప్రాంత వాసులమందరం కూడా చంద్రబాబు గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే నిన్ననే మన మార్కాపురంకి జిల్లా అనౌన్స్ చేశారు. మన ప్రాంతం ప్రజల యొక్క చిరకాల కోరిక అయినటువంటి ఈ జిల్లాని ఆయన గతంలో మార్కాపురం వచ్చి ఆయన జన్మదినం రోజున నేను జిల్లా ఇస్తాను, మీకు న్యాయం చేస్తానని ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట కట్టుబడి 1.5 సంవత్సర కాలంలోనే ఈ రోజు మనకు ఆ నిర్ణయం అనేది రావటం జరిగింది. మనందరి తరపున మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు తరపున ఆయనకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయాలా. జీవితాంతం ఆయనకు ఆయన కుటుంబానికి మనం రుణపడి ఉండాలి. ఎందుకంటే 60 సంవత్సరాల నుంచి వెనుకబాటుతనంతో అల్లాడుతున్నటువంటి మనల్ని, మన కష్టాలను కానీ మన ఇబ్బందులను కానీ గుర్తించిన వాళ్ళు లేరు. చాలా మంది మూర్ఖులు, కొంతమంది మూర్ఖులు ఇప్పుడు జిల్లా వస్తే ఏమైతుంది ఏమైంది అని అంటున్నారు. ఇప్పుడు జిల్లా వస్తే ఏమైతుందని నీకు నాకు తెలియకపోవచ్చు, కానీ మన పిల్లలకు తెలిస్తే దాని ప్రతిఫలం ఏంటా అని, మన పిల్లలు అనుభవిస్తే దాని ప్రతిఫలం ఏ రకంగా ఉంటది అని, మనం కూడా దాన్ని మలుచుకోగలిగితే మనం కూడా అనుభవించగలుగుతాం. దాని యొక్క పంటని ఏ రకంగా మనం పండించుకోగలం, ఆ రకంగా చేసుకోగలిగితే మనకు కూడా అది ఉపయోగపడుతుంది. సరే, ఏది ఏమైనా అక్కడ రైతు గట్టిగా తయారయ్యే విధంగా తయారు చేసుకుందాం. తొందరలో వెలుగొండ ప్రాజెక్టు కూడా పూర్తవుతా ఉంది. ఇంకా జీవితాంతం మనకు మర్చిపోలేనటువంటి సంఘటనలు నిలిచిపోతా ఉన్నాయి. కాబట్టి మన ప్రాంతంలో ఏ ఒక్క అరెకరా కూడా సాగుకు పనికిరాదు అనే విధంగా కాకుండా సాగులోకి తీసుకొని వచ్చి వివిధ రకాలైనటువంటి పంటల్ని మనం వేసుకొని మన బాగు మనం చేసుకుందామని చెప్పి దానికి ప్రభుత్వ సహకారం తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమ, రైతుల పట్ల ఉన్నటువంటి అవగాహన, అద్దం పడతా ఉంది. ఎందుకంటే రైతుని ఏ రకంగా బాగుపరచాలి, రైతుకు ఏం అవసరాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకొని ప్రభుత్వ పరంగా ఏం చేస్తే వీళ్ళు లబ్ధి పొందుతారు, ఏం చేస్తే వీళ్ళు బాగుపడతారు అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి సర్వే చేస్తూ ఏ రకంగా లబ్ధి చేయబోతా ఉన్నాం, మీకు ఏం అవసరాలు ఉన్నాయని చెప్పి తెలుసుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉంది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ మా ప్రాంత ప్రజలైతే చంద్రబాబు గారిని జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ రకంగా గత 60-70 సంవత్సరాల నుంచి గతంలో పాలకులు చాలా మంది పరిపాలన చేసినా ఎవరు కూడా రైతు దగ్గరకు వచ్చి నీకేం కావాలయ్యా, నీకేం చేస్తే బాగుంటుందయ్యా, ఏం చేస్తే సంతోషపడతావయ్యా అనేటువంటి పరిస్థితి ఇంతవరకు ఎవరు చేసినటువంటి పాపాన పోలేదు. కానీ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మా ప్రాంత ప్రజల్లో ఒక ఆశ, ఒక వెలుగు అనేది 100% నిండుతా ఉంది. అతి త్వరలో వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తిగా పోతా ఉంది. మా ప్రాంతం కూడా ఒక హార్టికల్చర్ హబ్గా తయారు కాబోతా ఉంది. ఈ హార్టికల్చర్ హబ్ తయారు చేసే విషయంలో ప్రభుత్వం కూడా మా ప్రకాశం జిల్లాలో మా పశ్చిమ ప్రాంతాన్ని చేర్చడం అనేది మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం.